అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ హీరో కారుకి ఘోర రోడ్డు ప్రమాదం, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టార్ హీరో అజిత్ సినిమా సంక్రాంతికి వస్తుందని ఆయన అభిమానులు ఆశించారు. అయితే విడామయుర్చి వాయిదా పడింది. మరో cinema good bad ugly April పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పుడు అజిత్ని వార్తల్లో ఉండేలా చేసింది ఆ రెండు సినిమాలు కాదు, రేసింగ్. ఆయనకు బైక్ అలాగే కార్ రేసింగ్ అంటే ఎంతో ఇష్టమైనదంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దుబాయ్ వేదికగా జరగనున్న దుబాయ్ ట్వంటీ ఫోర్ అవర్స్ రేసింగ్లోని పాల్గొనడం కోసం ఆయన వెళ్లారు. దుబాయ్ వెళ్లే ముందు ఎయిర్పోర్ట్లో భార్య శాలిని, కుమారుడు అద్విక్ ఇద్దరికి అజిత్ సెండ్ ఆఫ్ ఇచ్చిన వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అయింది. దుబాయ్ వెళ్ళిన ఆయన రేసింగ్ కోసం ప్రాక్టీస్ సెషన్లో పాల్గొన్నారు. అందులో అజిత్ కారుకు ఘోర ప్రమాదం అయితే జరిగింది. అజిత్ కుమార్ కారు ప్రమాదానికి గురైన విషయాన్ని ఆయన రేసింగ్ టీం సోషల్ మీడియాలోని తెలియజేశారు. ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో అజిత్ కుమార్ కారు క్రాష్ అయ్యింది. అయితే ఆయనకు ఒక్క గీత కూడా పడలేదు, ఎటువంటి గాయం కూడా అవ్వలేదు, బయటకు నడుచుకుంటూ వచ్చేశారు. రేసింగ్ అంటే అంతే అని Ajith Kumar racing social media account పేర్కొంది. అభిమానులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అజిత్ కుమార్ లాంటి స్టార్ హీరో కారు ప్రమాదానికి గురైతే, అందులోనూ కూడా కోట్లాది మంది అభిమానులు ఉన్న హీరో కారుకు రేసింగ్ సర్క్యూట్లోని ప్రమాదానికి గురి అయితే ఆయనకు ఏమైందో అని అభిమానులు ఆందోళన చెందుతారు. అందుకని ముందుగా అందరికీ సమాచారం ఇచ్చారు. రేసింగ్ ప్రాక్టీస్ సెషన్ వీడియో బయటకు వచ్చింది. అజిత్ గారు సురక్షితంగా ఉన్నారు, ఆయన ఆరోగ్యంగా కూడా ఉన్నారు, ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని అజిత్ సన్నిహిత వర్గాలు పేర్కొన్నాయి. దీంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.